Welcome to D Y News. నేను నీలిమా. Today's news details.
Eluru జిల్లా pedapadu మండలం వెంకటాపురం గ్రామంలో మెండాల సాయి అనుమానాస్పదంగా మరణించగా ఏలూరు రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వరరావు తన సిబ్బందితో కలిసి వెంకటాపురం గ్రామంలో సాయి మృతి గురించి ఎంక్వైరీ చేశారు. అనంతరం గ్రామ పెద్దలతో మరణం గురించి, పోస్టుమార్టం గురించి, దానివల్ల కలిగే ప్రయోజనాల గురించి అవగాహన కల్పించారు. అనంతరం సాయి మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్ కి తరలించారు.
కడతాం, సుమోటో కేసు పెడతాం. అందుకని పోలీసు వారు సహకారం ఏ ఎప్పుడు మా ఊరు రాలేదని అంటే రావాల్సింది వచ్చింది కానీ వచ్చాం. మీకు తెలియదు, నేను మీటింగ్లు పెడతాను, గతంలో పెట్టాను, వచ్చి ఊళ్ళు టచ్ చేసేవాడిని, మీటింగ్లు పెట్టాను, వస్తాను. రాలేదు అనకంటే మీకు ఏదైనా సరే ఈ ఒక్కరోజు ఇష్యూ అని కాదు, ఏదైనా సరే పోలీసు వారితో పని ఉంటుంది, చట్టం అది. కనుక దయచేసి అలాంటి ఏమన్నా పురుగుల మందు తాగినా, ఉరి పోసుకున్నా, లేదా బిల్డింగ్ మీద జారి పడిపోయినా, లేదా నీళ్ళలో పడిపోయినా, మీకు తెలుసు నీళ్ళలో పడిపోయినా నాకు తెలుసు, కానీ అది కరెక్ట్గా చేయించాల్సింది. దయచేసి సహకరించండి. తెలియని ఆడవాళ్ళు ఉంటే ఏదో చెప్పేసి మగవాళ్ళు తెలియదు చెప్పాము విన్నారు, ఆడవాళ్ళు కూడా బండి ఉప్పు పోయింది అందుకని చచ్చిపోయాడు అంటారు. రేపటి రోజు నీళ్ళు అంటారు కదా. నేను తప్పుగా మాట్లాడదు. ఇక్కడ సవర్లు ఆవిడ ఒక ఆవిడ ఏముంది, చనిపోయినప్పుడు ఉరి పోసుకున్న ఫోటో ఉంది, ఏమి లేదు, కత్తి ఇప్పేస్తుంది, ఏమి లేదు. ఆవిడ ఒకరు అప్పుడు మాకు తెలియదు, తెలిస్తే కనుక వచ్చింది, తెలియకపోతే తెలియదు కదా. తర్వాత ఆ అమ్మాయి ఏమన్నది, నా తల్లిదండ్రులు చంపేస్తారు వాళ్ళు, ఇదే వాళ్ళ అమ్మ నాన్న చంపుకుంటారా, వాళ్ళ అమ్మగారు నాన్నగారు చేయరు కదా, తీస్తే అదే. కానీ ఈ లోపల ఇబ్బంది పడ్డారు అందరూ. అందుకని ఏదైనా సరే అసహజ మరణాలు ఏదైనా సరే దయచేసి సహకరించండి పోలీసు వారికి. పోలీసు వారు ఎందుకు వచ్చారు, వాళ్ళు ఎవరు కంప్లైంట్ ఇవ్వట్లేదు. అలాంటి వాటిని మేము సుమోటో కేసు పెడతాం. రోడ్డు మీద అమ్మాయి ఏడిపి ఎవరు వెళ్ళి ఎవరు లేదు, తల్లిదండ్రులు లేదు, ఏది ఏడిపిస్తున్నారు, ఇప్పటికప్పుడు ఏది బండి ఉప్పు పోయింది అందుకని చచ్చిపోయాడు అంటారు. రేపటి రోజు నీళ్ళు అంటారు కదా. నేను తప్పుగా మాట్లాడదు. ఇక్కడ సవర్లు ఆవిడ ఒక ఆవిడ ఏముంది, చనిపోయినప్పుడు ఉరి పోసుకున్న ఫోటో ఉంది, ఏమి లేదు, కత్తి ఇప్పేస్తుంది, ఏమి లేదు. ఆవిడ ఒకరు అప్పుడు మాకు తెలియదు, తెలిస్తే కనుక వచ్చింది, తెలియకపోతే తెలియదు కదా. తర్వాత ఆ అమ్మాయి ఏమన్నది, నా తల్లిదండ్రులు చంపేస్తారు వాళ్ళు, ఇదే వాళ్ళ అమ్మ నాన్న చంపుకుంటారా, వాళ్ళ అమ్మగారు నాన్నగారు చేయరు కదా, తీస్తే అదే. కానీ ఈ లోపల ఇబ్బంది పడ్డారు అందరూ. అందుకని ఏదైనా సరే అసహజ మరణాలు ఏదైనా సరే దయచేసి సహకరించండి పోలీసు వారికి. పోలీసు వారు ఎందుకు వచ్చారు, వాళ్ళు ఎవరు కంప్లైంట్ ఇవ్వట్లేదు. అలాంటి వాటిని మేము సుమోటో కేసు పెడతాం. రోడ్డు మీద అమ్మాయి ఏడిపి ఎవరు వెళ్ళి ఎవరు లేదు, తల్లిదండ్రులు లేదు, ఏది ఏడిపిస్తున్నారు, ఇప్పటికప్పుడు ఏది.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.